ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రత్యేక అభినందనలు తెలియజేశారు రాష్ట్రానికి గూగుల్ ను తీసుకొచ్చేందుకు మీరు చేసిన ప్రయత్నం అభినందనీయం ప్రతిసారి మీరు మీ సామర్థ్యాన్ని ప్రూఫ్ చేస్తూనే ఉన్నారు అంటూ సీఎంను పవన్ పొగడ్తలతో ముంచెత్తారు బుధవారం ఉదయం సీఎం చంద్రబాబుతో గూగుల్ ప్రతినిధులు భేటీ అయ్యారు ఈ సందర్భంగా పలు ఒప్పందాలపై ఏపీ ప్రభుత్వం సంతకాలు చేసింది కలెక్టర్ కాన్ఫరెన్స్ కు ముందు చంద్రబాబు నివాసంలో ఒప్పందం కుదిరింది ఈ ఒప్పందాలపై స్పందించిన ఉప ముఖ్యమంత్రి సీఎం కు ప్రత్యేక అభినందనలు తెలియజేశారు అనంతరం కలెక్టర్ల కాన్ఫరెన్స్ లో పవన్ మాట్లాడుతూ గత ప్రభుత్వం మమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేశారన్నారు రెవెన్యూ సిబ్బందితో సినిమా టికెట్లు అమ్మించారని మండిపడ్డారు దీనిపై నాడు ఐఏఎస్ ఎందుకు మాట్లాడలేదు అనిపించింది అన్నారు ప్రజలు నిస్సహాయత నాడు రోడ్లపైకి వచ్చిందన్నారు రాజకీయ పరణ ఫెయిల్ అయితే అడ్మినిస్ట్రేషన్ దాన్ని సరిదిద్దే ప్రయత్నం చేయాలన్నారు అయితే అలా చేయకపోవడం వల్ల రాష్ట్రానికి పది లక్షల కోట్లు అప్పులు వచ్చాయని తెలిపారు ప్రజల తాలూకు ఆకాంక్షల్ని వాళ్ళ కష్టాలని మాట్లాడగలం పాలసీలా చేయగలం కానీ క్షేత్ర స్థాయిలో దాన్ని తీసుకెళ్లగలిగేది ప్రజలకి చెరువు చేయగలిగేది ఇది మీరే చేయగలరు దానికి మీకు మా జర్నీ చెప్తే ఎంత ఇబ్బంది పడ్డాం మేమందరం అని ఒకసారి మీకు తెలియజేస్తే దీని అండర్స్టాండ్ త్రూ గత ప్రభుత్వం మా అందరినీ చాలా చాలా ఇబ్బంది పెట్టింది ఉన్నతాధికారుల చేత రెవెన్యూ యంత్రాంగం చేత సినిమా టికెట్లు అందించడం దగ్గర నుంచి ఇసుక దోపిడీ చేయడం దగ్గర నుంచి మా అందరికి ఏమనిపించిందంటే బయట నుంచి వెన్ నాట్ ఇన్ గవర్నెన్స్ ఇంతమంది ఐఏఎస్ అధికారులు ఉన్నారు ఇంతమంది సీనియర్ బ్యూరోక్రాట్స్ ఉన్నారు హౌ కమ్ నన్ ఆఫ్ దెమ్ హ్యాట్ రీజ్ దేర్ అబ్జెక్షన్ మాకు కామన్ మెన్ ఎలా ఉంటుందంటే బయట నుంచి చూస్తే ఆల్ ఎక్స్ట్రీమ్లీ లైక్ మీరు ముసోరి లాంటి చోట నుంచి వచ్చి ఐఏఎస్ చదివి హౌ కమ్ యూ రీన్స్ ఎన్ నో టు యూ హ్యావ్ అబ్జెక్టెడ్ ఫర్ ఎనీథింగ్ ఎనీ రాంగ్ డూయింగ్ మాకు చాలా ఆశ్చర్యంగా ఉన్నది ఎందుకు మీరు ఇంతమంది ఉండి ఇంత ఫిజికల్ ఇరెగ్యులారిటీ జరుగుతుంటే ఎందుకు మాట్లాడరు ఏంటి ఏం చేయరు ఏంటి అనేది మా నిస్సహాయత మా ఆవేదన ఇట్ ఈస్ క్వైట్ పెయిన్ఫుల్ ఇట్ ఈస్ క్వైట్ మాకు రెస్ వచ్చేది అండ్ ఇట్ ఈస్ వెరీ ఈజీ టు కంట్రోల్ ఫ్యూ అఫీషియల్స్ టు కంట్రోల్ ది ఎంటైర్ ఎంటైర్ అడ్మినిస్ట్రేషన్ అండ్ త్రూ దట్ కంట్రోలింగ్ ది ఎంటైర్ ఫైవ్ క్రోర్స్ ఫైవ్ క్రోర్స్ ప్లస్ పీపుల్ మా నిస్సహాయత రోడ్ల మీదకి వచ్చింది ఇఫెన్షియల్గా మీరు చూస్తున్నారు Either from Syria or rest of the countries, including Sri Lanka. If the political leadership fails, it is administrative. Division I mean, administrative wing should be able to take part, make sure that decay doesn't go further. Last regime law, administration, let me be blunt, administration didn't participate. They just listened to them. They didn't say no. The cost of no. ఆఫ్ లాస్ట్ అడ్మినిస్ట్రేషన్ టెన్ లాక్ రోడ్స్ డెట్ టు ద స్టేట్ అండ్ వీఆర్ స్ట్రగ్లింగ్ టుడే ఈ రోజుకి మా ఆఫీసు ముందుకు వచ్చి పార్టీ ఆఫీసు ముందుకు ఒక్కొక్కరు మా దగ్గరకు వచ్చి సమస్యలు ఏం చెప్తా డబ్బులు లేవు జీతాలు పెంచలే ఇవ్వలేకపోతుంది చాలా మందికి మొన్న మధ్యన సత్యసాయి జిల్లాలో ఒక ముప్పై కోట్లు జీతాలు ఇవ్వలేకపోయాయి సీఎం గారు దృష్టికి తీసుకెళ్లే కానీ పాపం చాలా అడ్జస్ట్ చేసా డబ్బులు ఇచ్చారు అండ్ ఇవన్నీ చూస్తుంటే ఇట్ ఈస్ ఎ బిగ్ లెసన్ ఆల్ ఆఫ్ ఆల్ ఆఫ్ యూ షుడ్ లర్న్ ఎందుకంటే ఫైనల్గా మీకు బ్లంట్గా చెప్తాను ప్రజలు తిరగబడతారు మనం యూ హ్యాడ్ సీన్ సిన్సిరియా